Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కొవ్వలి లక్ష్మీ నరసింహారావు గారి గురించి తెలుసుకుందాం. గొప్ప తెలుగు నవల రచయిత శ్రీ కొవ్వలి లక్ష్మీ నరసింహారావు. భయంకర్ అనే కలం పేరుతో శ్రీ కొవ్వలి రాసిన అనేక డిటెక్టివ్ నవలలు యువతరాన్ని ఉర్రూతలూగించాయి. శ్రీ కొవ్వలి వారు సామాన్యులకు అందుబాటులో ఉండేలా సామాన్య వ్యవహారిక భాషలో అనేక నవలలు రాశారు. వారానికి కనీసం ఒక నవల చొప్పున పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బైయో దశకం వరకు సుమారు వెయ్యికి పైగా నవలలు ఆయన రాశారు. శ్రీ కొవ్వలి పంతొమ్మిది వందల పన్నెండులో పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో జన్మించారు. తండ్రి లక్ష్మీనారాయణ, తల్లి కాంతమ్మ. తొలి రోజుల్లో ప్లీడర్ గుమస్తాగా రాజమండ్రిలో జీవనం కొనసాగించిన శ్రీ కొవ్వలి అనంతరం సాహిత్య రచనా వ్యాసంగమే జీవన వృత్తిగా స్వీకరించారు. శ్రీ కొవ్వలి రచనలో నాటి సామాజిక పరిస్థితులను ఇతివృత్తంగా తీసుకునేవారు. ముఖ్యంగా వితంతు వివాహాలు, బాల్య వివాహాలు, అంటరానితనం, కన్యాశుల్కం ఇత్యాది ఇతివృత్తాలు ప్రధానాంశాలుగా ఉండేవి. అయితే వచ్చిన చిక్కల్లా ఏమిటంటే, ఇతివృత్తం సంఘ సంస్కరణ దిశలో ఉన్న రచనా వ్యాసంగంలో ప్రేమ, శృంగారం పాళ్లు కొంత విశృంఖలంగా ఉండేది. సాంఘిక దురాచారాల నిర్మూలనే రచయిత ప్రధాన ఆకాంక్ష అయినప్పటికీ శృంగారం విపరీత ధోరణిలో వీరి రచనలో ఉండేసరికి ఆయన సమకాలీనులు వీరి రచనలను సమదృష్టితో చూసేవారు కాదని ఆయన అభిమానులు అభిప్రాయపడతారు. ప్రముఖ నవల రచయిత శ్రీ గుడిపాటి వెంకటచలం గారు మినహాయించి మరెవరూ ఈయన గారి రచనలను ప్రశంసించేవారు కాదని, శ్రద్ధ కనపరిచేవారు కాదని ఆయన అభిమానులు వాపోతారు. అంతేకాదు, ఆయన్ను పొగిడిన వాళ్లు తెగిడిన వాళ్లు ఇద్దరూ సమానంగానే ఉంటారు. ఆయన నవలను కొందరు బహిరంగంగా, మరికొందరు బిడియంగా భయపడుతూ తలగడ కింద దాచుకుని చదువుకునేవారని నాటి సమకాలీన రచయితల అభిప్రాయం. వీరి తొలి నవల పల్లెపడుచు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రచురితమైంది. రాజమండ్రిలోని వాణి గ్రంథమాల ఈ నవలను ప్రచురించింది. ఆ తర్వాత తర్వాత అనేక నవలలు, జానపద కథలు, డిటెక్టివ్ నవలలు ఆయన రాశారు. కొవ్వలివారి రచన సున్నితంగా, సరళంగా ఉండేది. సాధారణ పాఠకుడు సైతం చదివి ఆనందించే రీతిలో వీరి నవలలు, కథలు ఉండేవి. అంతేకాదు, రెండు మూడు గంటల్లో ఒక నవల ఆమూలాగ్రం చదివేలా చదివించేలా వీరి రచన కొనసాగేది. నవల ఖరీదు కూడా చాలా తక్కువగా ఉండేది. ఆ రోజుల్లో రూపాయికి ఐదారు నవలలు దొరికేలా ఉండేది. మరింత ముఖ్యంగా అన్ని పుస్తకాల అంగళ్లలో, ప్రతి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై కూడా దొరికేవి. పుస్తకాల షాపుల వాళ్ళు కూడా పాఠకుల రద్దీ మేరకు కొవ్వలి వారి నవల్లో అధిక సంఖ్యలో స్టాకు అందుబాటులో ఉంచుకునేవారు. ఏతావాతా ప్రతివాని చేతిలో కొవ్వలి వారి రచన నవల తప్పక ఉండేది. వీరి నవలకు పెట్టిన పేర్లు సైతం చాలా ఆకర్షణీయంగా ఉండేవి. కొన్ని నవల పేర్లు చూస్తే ఇంతి, చామంతి, పూలబంతి, మొహమాటానికి వెడితే, ముద్దుల వర్షం ఇలా ఉండేవి.
మరికొన్ని పేర్లు చూస్తే Widow Marriages, Night Queen, Paila Pachis, Don't Care ఇలా అనేక రీతుల్లో పాఠకులను కట్టిపడేసేలా ఉండేది. నాటి సామాజిక లోటుపాట్లు, కట్టుబాట్లను నిర్భయంగా నిర్భీతితో ఎండగట్టినట్టు వారి నవలా ఇతివృత్తం ఉండింది. నవలా రచనలతో పాటు శ్రీ కొవ్వలి తల్లి ప్రేమ, మాగోపి, బీదల ఆస్తి, రామాంజనేయ యుద్ధం, సిపాయి కూతురు వంటి చలనచిత్రాలకు మాటలు పాటలు అందించారు. సినీ రచయితగా కూడా తన రచనా పటిమను ప్రదర్శించిన శ్రీ కొవ్వలికి గుర్తింపుగా ఉస్మానియా విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తెలుగు శాఖలు ఉచిత రీతిన సత్కరించాయి. వెయ్యికి పైగా నవలలు రాసి ప్రచురణకర్తలను, నాటి పాఠకులను ఉర్రూతలూగించిన శ్రీ కొవ్వలి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఎనిమిదిన తుదిశ్వాస విడిచారు. సాహితీ సేవయే జీవిగ్గా జీవించిన శ్రీ కొవ్వలి లక్ష్మీనారాయణ నేడు లేకున్నా ఆయన రచనలు అజరామరం.